హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మేము బోనాలు చేసుకుంటా ఉన్నాం. సంక్రాంతి పండగ ముంగట ఈ బోనాలు అనేవి చేసుకుంటాము. ఎందుకు చేసుకుంటాం అత్తమ్మ ఇట్లా?
మల్లన్న బోనాలని.
మల్లన్న బోనాలు గొల్ల దేవతలు అందరికీ,
గొల్ల దేవతలకు అందరికీ, మల్లన్న, ఐలోని దేవుడు, కోరెల దేవుడు, కొత్త కొండీరన్న, అన్ని దేవతలకు.
అన్ని దేవతలకు ఒకటే బోనమా? మరి అన్ని బోనాలు చేస్తామా ఒక్కొక్క పేరు మీద?
అన్ని బోనాలు కాదు బిడ్డ, ఒకటేసారి బోనాలు చేస్తాం, బోనాలు అంటాం.
ఒకటేసారి బోనాలు అంటాం. ఈ బోనాలకి మంచిగా అంటే చుట్టాలను పిలుచుకొని కూడా చేసుకుంటారు కొంతమంది, పెద్ద ఎత్తున కూడా చేసుకుంటారు.
చేసుకుంటారు, పెద్ద ఎత్తున కూడా చేసుకుంటారు.
కాకపోతే మేము మాత్రం ఖచ్చితంగా ఇట్లా అంటే మేము కుటుంబ సభ్యులం అయితే చేసుకుంటా ఉంటాం అనమాట. వారం అయితే ఆదివారం చేసుకోవాలి, లేకపోతే బుధవారం చేసుకోవాలన్నమాట.
బుధవారం
అదే ఇంకో ఇక్కడ మా మామయ్య బంతిపూలు గుచ్చుతా ఉన్నాడు. మామయ్య, ఈ బంతిపూలు అంటే కొనుకొచ్చినాయా లేకపోతే మన చేనులయా?
కొనుకొచ్చినాయి.
కొనుకొచ్చినాయి. ఇంకో ఇక్కడ చూడండి.
రాంగ్.
మామయ్య
కొనుకొచ్చినాం రాంగా.
కొనుకొచ్చారు. ఇప్పుడు చేనులో ఏం పని నడుస్తుంది మామయ్య?
చేనులో ఇప్పుడు ఏం లేదు, ఖాళీగానే ఇక.
ఖాళీగానే. అత్తమ్మ అంటే ఇప్పుడు పత్తి పోయి పెరడు వేస్తాం కదా,
కొంచెం వేసినాం పెరడు కూడా కొంచెం వేసినాం.
పెరడు కూడా కొంచెం వేస్తారు. అంటే ఎప్పుడు శ్రీరామనవమి వరకు కంకి బజ్జీలు అయితే అనే విషయం మాత్రమే తెలుసు నాకు.
అవును.
పత్తి తర్వాత అంటే అత్తమ్మ ఫోన్ చేసినప్పుడు ఏం పని నడుస్తుంది అత్తమ్మ అని ఇట్లా సరదాగా మాట్లాడుకుంటాం కదా, అప్పుడు పని తెలుస్తుంది అనమాట. అంతే. వెనకాల మా ఆయన చూస్తున్నారా, పొట్ట తగ్గించుకోవడానికి ఫుల్ కష్టపడతా ఉన్నాడు. అంటే పొట్ట ఒకటనే కాదు, ఫుల్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాడు అనమాట. కఠినమైన డైటింగ్తో పాటు కూడిన ఎక్సర్సైజ్. ఇంకో మా ఆయన పొద్దున్నే మొలకెత్తిన గింజలు బాదం తిన్న తర్వాత ఓట్స్ తింటా ఉన్నాడు. మా అత్తమ్మ గివేందిరా గి ఓట్స్ ఏందిరా, అదేంది అప్పట్లో పజ్జొన్న గడక తింటే ఫుల్ గట్టిగా ఉండేటోళ్ళు, ఈ ఓట్స్ ఏం కడుపు నిండుతుంది నీ బాడీకి అని అంటా ఉన్నది అత్తమ్మ. అది అంటే అది వరకు నిజంగానే ఇప్పుడు ఇవి గట్టిగా ఉండడం కోసం ఏదో బలం వస్తుంది అని తింటా ఉన్నారు కదా, అది వరకు తినే తిండ్లు అవి మీకు మంచిగా ఎనర్జీ ఇచ్చేటివి కదా అత్తమ్మ.
అవి ఏమున్నది బిడ్డ, అన్ని పచ్చియే తినేది ఎక్కువ. పచ్చి కంకులు అని మొక్కజొన్న కంకులు, పచ్చి కంకులు, తెల్లజొన్న కంకులు ఊసబియ్యం కొట్టుకొని శనగపుడ్డ మొత్తం అక్కడనే పచ్చి తినడం, పెసరకాయ, బొబ్బరకాయ, అదేంటి మినపకాయ ఉడకబెట్టుకున్నాడు, ఇవన్నీ మాకు ప్రోటీన్స్ కావాల్సినవి.
తినడం అవును, బొబ్బరికాయ ఉడకబెట్టుకున్నాడు అవును,
గిట్ల ప్రోటీన్స్ అని మాకేమెరక, అన్నీ తినేది కడుపు ఉండేదే ఎరక.
అదేంది అవును, అవి ఇష్టంగా తినేదో తెలుసు.
సర్ది పట్టుకో మా అవ్వ సర్ది పట్టుకుని అసలు మేము మంచిగా కడుపు నిండా తిని ఉండేది. ఆ గడికి ఏం చేసేది, పక్కకు వారైతే మళ్ళీ మా అవ్వ చూస్తుందని తోడి మట్ల తోడి పెట్టేది, చూస్తే కొడుతుందని.
అమ్మా
వీళ్ళు గింత టైగర్లు అన్నట్టే.
అవును మరి, అవును మరి, భయపడి
పెద్ద
వీళ్ళు టెక్నిక్లు తెలివిలు ఉపయోగిస్తారు మావయ్య.
టెక్నిక్ బాగా.
మనమిద్దరం ఒక పార్టీ, మనకు అట్లాంటి టెక్నిక్లు తెలియదు. ఇగో ఇక్కడ తల్లి కొడుకులు అట్లాంటి టెక్నికే మాకు అన్నయ్య మళ్ళా.
మరి తినలేదని తిడతారని.
ఈ పార్టీలో ఇప్పుడు అంటే మా అత్తమ్మ బావ ఒక పార్టీ ఉన్నారు అనుకోండి, కన్నయ్య కూడా అదే పార్టీలోకి. ఈరోజు దోశ టీ పై కింద దాచిపెట్టాడు, నేను తిడతానని. వాళ్ళ డాడీతో బయటికి పోవాలి.
వీళ్ళకి ఏం తినడానికి లేదు, మాకు తినడానికి ఫుల్ ఉండి అవన్నీ పచ్చి అన్ని తిని కడుపు నిండే. ఇక అది ఎక్కడ తింటాం, ఏది అద్దు అది చూస్తే మళ్ళీ తినలేదని తిడుతుందని తీసి ఆయన తన తోడు పెట్టుకునేది.
అవును. నిజంగానే అప్పట్లో అంటే ఇది తినాలి, ఇది ప్రోటీన్ అని అనవసరం, అట్లా ప్రత్యేకించి తినాల్సిన అవసరం లేదు. కాలాలను బట్టి అవి వస్తూ ఉంటాయి, అవే తింటూ ఉంటాం ఇష్టంగా. ఇప్పుడు రేగ్గాయలు అనుకోండి, జనం ఇప్పుడు సంక్రాంతి వచ్చే ముంగట రేగ్గాయలు ఖచ్చితంగా తింటూ ఉంటాం.
ఎంత దగ్గొచ్చినా సాటు పోయి తినేది, దగ్గ వచ్చేది సాటు పోయి మెల్ల తినేది, మళ్ళీ అవ్వ ముందర పత్తేం చేసేది, ఏం తింటలేమని.
తినే తినేది. మళ్ళీ ఇప్పుడు జామకాయలైనా సీతాఫలాలైనా ఏ కాలం పండ్లు ఆ కాలం తినడం. మళ్ళీ చేనులో ఖచ్చితంగా ఇప్పుడు మొక్కజొన్న వేసినప్పుడు జొన్నలు కానీ, నేను నా చిన్నప్పుడు అయితే కందికాయ తినేది, పెసళ్ళు, ఇంకా ఈ జొన్నలు ఉంటాయి కదా అవి కాల్చేది. కాలుస్తే లేతది ఉంటుంది కదా, అది మస్తు అనిపించేది అసలు. జొన్నలు, తెల్ల జొన్నలు అత్తమ్మ, అవి కూడా కాల్చేది.
అంటే కంకులతో కాల్చుకునేది. మేము తువాలు లేచి కొట్టుకునేది, కొట్టుకొని ఆడ ఓ పెంకు ఉంటుంది కదా, పాత పెంకులు వలిగిపోయినవి ఉంటాయి, అవి కొంచెం దాన్ని వేయించుకునేది.
అట్లా అప్పుడేమో కాలాలను బట్టి చేనులో వండినది తింటే అయిపోతుంది, అదే ప్రోటీన్ అందుతుంది. ఇప్పుడేమో ప్రత్యేకించి ఇది తినాలి, ఇంత క్వాంటిటీ తినాలి, గింతే తినాలి, కడుపు నిండా తినద్దు అని ఇట్లా కొలతల ప్రకారంగా తింటున్నారు. ఇంకా మా ఆయన దగ్గరికి వస్తే మా ఆయన సైకిల్ మీద ఎక్కడి దాకా, జమకుడి దాకా పోయొచ్చినా బావ?
శాలపల్లె దాకా పోయినా.
శాలపల్లె దాకా. శాలపల్లె దాకా సైకిల్ దొక్కాలని.
అయితే లేనోళ్ళు పెట్రోల్ పోయాల్సి వస్తుంది, సైకిల్ వేసుకొని పోవాలని పోతాండ్రు. ఇప్పుడు ఉండి అన్నీ ఉండి సైకిల్ తొక్కద్దు, తొక్కితే ఏమన్నా అయిద్ది, అయ్యో తొక్కితే తొక్కకుంటే పతాక నిగురాను పోతే మొత్తం ఎక్కడ నరాలు అక్కడ బిగబట్టిపోతాను అని ఇప్పుడు సైకిల్ తొక్కుతాను.
సైకిల్ ఎక్కుతారు. ఇక మా అత్త మధ్యసరికి బావ ఈ డంబెల్స్, పెద్ద పెద్ద డంబెల్స్ పట్టుకొని ఒకటే ఎక్సర్సైజ్ చేస్తాడు. ఈ చైర్ను అటు ఇటు అంటాడు. సప్పులాగా చైర్లోకి రాకపోయినావు చిన్న నువ్వు, సప్పులాగా నాగలి కొడితే ఏ ఎక్సర్సైజ్?
మిషన్ ఉన్నది కాదే, ఇప్పుడు మిషన్ ఉన్నది, మొత్తం బొక్కలన్నీ అదిలిస్తుంది.
అయ్యో అంటే అదే పని చేయదు అత్తమ్మ.
అదే పని చేస్తుంది, కానీ బొక్కలన్నీ అదులుతాయి, మొత్తం అదులుతాయి, మనిషి అంతా అదులుతుంది.
మనల్ని
అంటే పెద్దలు లేవట్టెత్తుతుంది.
మనం ఇప్పుడు నడుస్తాను కదా, కావాలని నడుస్తాను కదా, దాంతో నడిస్తే రోజుకు ఒక 10 కిలోమీటర్లు 10-15 కిలోమీటర్లు నడవచ్చు.
నడిచినంతకంటే ఎక్కువ ఎక్సర్సైజ్ అవుతుంది. అసలు ఆ ట్రాక్టర్ పెట్టకుండా మామయ్యతో పత్తి మీకు ఇచ్చేసి అప్పుడు మిషన్ మీకు అప్పచెప్తే ఈ ఎక్సర్సైజ్ అవు, నీకు అయింది అప్పు.
వామ్మో. నేను కూడా వచ్చేసరికి మొత్తం అదొకటి ఇదొకటి పరిగెత్తుకుంటా అట్లా ఇట్లా ఎక్సర్సైజ్ చేసుకుంటున్నా. మీ ఇద్దరు అటువంటి సపదాకా చేయలేక మంచి ఎక్సర్సైజ్. కాకపోతే మేము ఎప్పటికీ అనుకునేది, మేము ఇట్లా కూర్చొని కంప్యూటర్లో ముంగట వర్క్ చేస్తున్నాం, అదే అత్తమ్మ మామయ్య అయితే చేనులో పని చేస్తారు, చేనులో పని చేస్తారు, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళు మంచిగా ఆకుకూరలు తింటారు. అంటే మా అత్తమ్మ ఎక్కువ శాతం ఇంకా ఇంటి దగ్గర చేనులోనే పండించిన కూరగాయలే ఉంటాయి, ఇద్దరే ఉంటారు కాబట్టి అవే కూరగాయలు సరిపోతాయి. అబ్బాయి ఇట్లా మంచి బలంగా ఉంటారు అని అనుకుంటే పని చేసి చేసి బొక్కలు అరిగిపోయినాయి మా అత్తమ్మకైతే. ఇప్పుడు మోకాళ్ళ దగ్గర బొక్కలు అరిగిపోయినాయి. కొంచెం ఎక్కువ పని చేయడం వల్ల కూడా మళ్ళీ అట్లా కూడా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. మా మామయ్యకి అట్లా ఏం ప్రాబ్లం లేదు, కానీ మా అత్తమ్మకి కొంచెం ఎక్కువ పని ఉన్న పని లేని పని అన్నీ చేసేదానికన్నా ఇంకెక్కువ చేసి మొత్తం బొక్కలు అరగబెట్టుకున్నది మా అత్తమ్మ.
బండి కూడా పిచ్చి చిన్నోనికి నాకు పని లేకుండా పిచ్చిలేస్తుంది.
పని లేకుండా పిచ్చిలేస్తుంది. ఏదో ఒక పని మీద ఉండాలి వీళ్ళు. పని లేకపోతే అయ్యో నేను ఈరోజు ఏం చేయలేదా, ఎట్లా గడిచిపోయింది ఈరోజు, నాకు కొంచెం టైం ఇస్తే నేను టైం ఎంత మంచిగా ఎంజాయ్ చేయడానికి దానికి దీనికి వాళ్ళు ఏంది స్పెండ్ చేయాలని అనుకుంటా.
ఏం చేయలేదు, ఎట్లా గడిచిపోయింది రోజంతా, అది వచ్చిన పిచ్చి.
చూడండి, నేను ఖాళీ టైంలో ఇట్లా చూడండి, ఇట్లా ఇట్లా కండలు పెంచేసిన.
ఇట్లా అనుకుంటే వాళ్ళకనే వస్తాయి రా, ఇట్లా అనుకుంటే వాళ్ళకనే నాకు బాగా కూడా వస్తాను.
మాకు కూడా వచ్చినాయి.
నీకు దండం ఉంది వస్తానే.
ఇట్లా అనుకుంటే మాకు కూడా వస్తాను రా. కండలు కండలే ఉన్నది, కండలు ఒక అంగడి ఉంది, ఆరోగ్యంగా ఉంటే చాలు. కండలు ఏం చేస్తాయి?
ఆరోగ్యంగా అంటే ఇట్లా ఇట్లా బాగా ఎక్సర్సైజ్ చేస్తే ఆరోగ్యంగా కూడా ఉంటామని అట్లా ఫిక్స్
ఆరోగ్యంగా ఉంటే చాలు.
అట్లా.
అన్నట్టు.
ఇప్పుడు డాక్టర్లు కూడా చెప్తారు కదా, తిన్న తిండి ముఖ్యమే, అట్లనే వ్యాయామం అనేది శరీరానికి బాగా ముఖ్యమే.
ఏ డాక్టర్ల దగ్గర పోతే కథలు కథలు, పత్యాలు చేయవని, అది చేయవని, ఇది చేయవని, మందులు వాడుండ్రని.
ఆ, ఆ, ఆ,
ఆ మందులు వాడితే ఓ దానికోటి ఎఫెక్ట్ అవుతుంది, ఓ మందులు వాడితే కడుపు నొప్పులు ఎత్తుంది, ఓ మందులు వాడితే ఇంత ఇంత ఉబ్బుతాను మొత్తం.
ఆ, ఆ. అయ్యో. ఆ, ఆ.
ఇవే వాడిపో, ఇవి వాడినాక రాపమంటే అవి వాడితే అయిపోయేటట్టు అవుతాను.
అయ్యయ్యో.
అట్లా కథలు అవుతాను.
మామయ్య మీరు మరి మీ చిన్నప్పుడు మీకు ఇట్లా స్నాక్స్ కానీ అట్లా ఏం పెట్టేది? చైన్లో అవి తినేదా లేకపోతే మీరు ఏం చేసేది?
నేను చేనులో తినేది
ఆ.
కందికాయలు లాంటివి అట్లా
కందికాయలు, మన ఏరుచేను పల్లి కాయలు చేనులోకి పోయేది నేను.
పల్లీలు
ఉమ్.
చేనులో పోయి కావాలి ఉండేది అన్నట్టు నైట్లా చేనులో కావాలంటే ఆ కావాలున్న కాడ మొత్తం నలుగురు ఐదుగురు సోపతి కల్లా ఉండేది.
ఆ. ఆ.
ఒకళ్ళు బండి కట్టుకొచ్చేది, ఒకళ్ళు బండి కట్టుకొచ్చేది, ఆడ ఉండేది.
ఆ.
రోజుకొకని చేనులా పీకాలే, రోజుకొకని చేనుల పీకుడు.
ఈ కావాలన్న వీళ్ళే
రోజుకో మరి ఎవరు గుర్తుపట్టకపోయేది.
మరి మళ్ళీ గుర్తుపట్టకపోయేదా మామయ్య?
గుర్తుపట్టి కాదురా.
ఆ, ఆ, ఆ,
ఈ ఐదుగురు కావాలంటారు కదా, నీ చేనులోనాడు, నా చేనులోనాడు, మీ చేనులోనాడు, ఇట్లా
ఆ.
ఐదుగురు అయితే
దానం పెట్టదు అట్లా.
ఆహా, ఆ.
ఇదంతా ఎవడు విక్కపోతాన్రు అని మళ్ళా వీళ్ళు కావలి పెంచేది ఎక్కువ.
అవ్వలయ్యలు.
గట్లా ఇక
వీళ్ళు అవ్వలయ్యలు కావాలంటే వీళ్ళు తిండి పట్టు.
ఆ,
తట్టెడు
వీళ్ళు తినేది మన చేనులో కాదు, వేరేటోళ్ళ చేనులో ఇట్లా
ఆ, వేరేటోళ్ళ శైలిలో. ఆ, ఆ.
మన చేను కూడా ఇక మనది కూడా తెంపుడే.
తెంపుడే.
ఇక రోజుకొకరి చేనులు అంటే ఇప్పుడు ఐదారుగురు ఉన్నాం అనుకో, రోజుకొకందల్లా తట్టెడు, ఒక తట్టెడు
అట్లా ఈ ఒక్కరి చేనులో అయితే లొల్లి పెట్టుకుంటారు కదా, నీ చేనులోనాడు, మా చేనులోనాడు, నీ చేనులోనాడు, గిట్లా
ఆ.
ఓ
వంతులు పెట్టుకొని
పొద్దుగాల పోయేది.
ఆ.
పొద్దుగాల పోయిన తర్వాత అక్కడ తట్టెడు తెంపేది. ఇక అందరు ఒకడు పుల్లలు ఇరుసుడు, ఒకడు అది చేసుడు ఇది చేసుడు, కాల్చుకొని తినుడిగా.
కాల్చుకొని తినాలన్నట్టు.
తిని ఇక కథ ఒక కుండల నీళ్ళు పట్టి పెట్టేది వెలుగున్నప్పుడే ఒకడు. ఇక అందరు ముట్టుకునేది తాగేది ఆ బుక్కి.
ప్లాన్. ఎప్పుడన్నా దొరికిర్రా మామయ్య మరి?
ఇక మేము దొరుకుడే అంటే ఇక అందరికి ఎరికే, అందరి చేనులోనే
దొరికిన
ఆ,
ఇక ఇబ్బంది
అబ్బాయో కావాలి తోలుతాండ్రు,
ఆ,
గట్లా.
వీళ్ళు చేను వెక్క తింటారు.
మంది పీకుతారని వాళ్ళు అనుకుంటే వీళ్ళే పీక్కొని తింటారు.
అనుకుంటే అదే అదే అదే.
ఇక అట్లా అట్లా జరిగేది. అట్లా జరిగేది. మళ్ళా మేము కూడా ఇక అందరు పొరగాళ్ళే కదా, సినిమా టాకీస్లో పోయేది. ఒకటి బండి కట్టుకొచ్చేది. ఒకటి బండి కట్టుకొచ్చేది అక్కడ లాస్ట్ పాట పాడతా ఇక్కడికి వినొచ్చేది. అప్పుడు ఆ కొడిసెలవాడ వెనుకెళ్ళి అటు చేనుల వెనుకెళ్ళి అటు పోయేది వేరే రూట్ల.
ఆహాహా. ఆహా.
అక్కడ సినిమా ఇక లాస్ట్ లాస్ట్ అవుతుందిరో ఇక ఇప్పుడు రెండు రెండు అయినాయి.
రెండో ఆటకు పోవాలి.
ఇక మూడోటి పడుతుంది, ఇక వెళ్ళాలి అని కథం. ఇక బండి గెదువుకొని కథం పోయేది అక్కడికి. ఆ బండి ఇడిచి ఆ ఎడ్లంతాన్ని కట్టేసి ఎడ్ల బండి విన్నే సినిమా అందరం నలుగురు ఐదు పొరగాను ఇట్లా దగ్గర అన్నట్టు కెనాల్ కాలం వెనికెళ్ళి, కెనాల్ కాలం వెనికెళ్ళి అటు నుంచి శాలపల్లె వెనికెళ్ళి అటు కొట్టేది.
బండి ఎడ్ల బండి మీద పోయేదమ్మా మేము సినిమాకి. ఆ. ఆహాహాహాహా.
ఇక కుత్తాన్ దూరం ఇక ఉరికేది.
ఆహా. ఆహాహా.
ఇక ఆడ కట్టేసి కథం ఒక టికెట్లు పట్టుకొచ్చేది. ఇక కథం అందరం పోయేది, దాని పడేది.
అప్పుడు టికెట్ రేట్ ఎంత ఉండేది మామయ్య?
అప్పుడు దాదాపు 2 రూపాయలు, రూపాయి, 2 రూపాయలు ఉండేది అంతే. 2 రూపాయలు, 2 రూపాయలు గట్లా 5
అబ్బా, ఇప్పుడు అట్లుంటే బాగుండు, రోజుకో సినిమా పోయేటోళ్ళు. అయినా టైం ఉండదు కదా అంతగానో.
గట్లా
అంటే వచ్చే సంపాదన కూడా అట్లే ఉండే కదా, సంపాదన అట్లే ఉండే, రేట్లు అట్లే
ఇప్పుడు టైం
గట్లా అట్లా
ఉండే.
అవునవును
రూపాయి 2 రూపాయలు అంటే అది ఎక్కువనే అప్పుడు.
అంతే.
అవునవును అవును అత్తమ్మ, అది సమానం.
ఇప్పుడు 100 రూపాయలతో సమానం.
అవును, కైకిలు పోతే
అప్పుడు కైకిలు పోతే 3 రూపాయలేనా,
3 రూపాయలు.
3 రూపాయలు, 2-3 రూపాయలు.
2-3 రూపాయలు అట్లా, 5 రూపాయలు అట్లా ఉండే.
నువ్వు నువ్వు ఏ ఏ ఏ రూపాయి చూసినావా?
అట్లా అప్పుడు తక్కువ.
నేను చారణ ఆటానా చూసిన.
నేను కూడా చరణ ఆటన చూసిన.
అంతకు ముందు చూసినావా?
అంతకుముందు 5 పైసలు 20 పైసలు చూసిన.
20 పైసలు చూసినావా? అంటే నువ్వు నాకన్నా
5 పైసలు 10 పైసలు కూడా చూడొచ్చు.
5 పైసలు 10 పైసలు నాకైతే చరణ ఆటన ఇచ్చేది అంతే.
నాకు చారణ ఆటానా తెలుసు.
అయితే అంతవరకే 5 పైసలు 10 పైసలు మారచ్చు. మా అప్పుడు 5 పైసలు 10 పైసలు పైసా 3 పైసలు.
రూపాయికి రూపాయి ఇచ్చిన అనుకో 4 పాపడాలు వచ్చేది.
నేనైతే చారాన గవ్వలు కొనుక్కునేది, కారం గవ్వలు.
రూపాయికి 4 పాపడాలు వచ్చేది.
పావులు ఇస్తే 5 పాపడాలు, పావులు ఇస్తే 5 పాపడాలు, పావులే ఎక్కువ.
ఓహో, నాది అంతగానం కాదు ఇక, అంత.
పావులే ఎక్కువ.
అప్పటి రోజులే వేరు అసలు. తాతలు ఎవరన్నా నానమ్మలో.
రేపాలమ్మ ఉందని చెప్పు పావులు ఇస్తే 5 పాపడాలు.
ఆహా
ఆ
రేపాలమ్మ అక్కడ ఉందని చెప్పు పావుల పైసలు ఇస్తే 5 పాపడాలు.
ఆహా.
ఆ 5 పాపడాలు కొనుక్కోకుండా కూడా పావుల మా అమ్మమ్మ ఇస్తే మా అవ్వకే ఇచ్చేది మేమైతే.
కోమటోళ్ళు ఇద్దరు ముసలోళ్ళు ఉండేవాళ్ళు, ఇద్దరు ముసలోళ్ళు ఉండే.
అదే అదే.
ఆ, మా దగ్గర కూడా కొమటోళ్ళు ఆ అమ్మ ఉంటది కదా, ఆ అమ్మ స్వీట్లు చేసి మంచిగా అమ్మేది బాబా. చారాన తీసుకుపోయి ఏదో ఒక స్వీట్.
ఇక్కడ జానక దుకాణం ఉండే అమ్మ చెల్పూర్లో, ఇక్కడ జానక దుకాణం ఉండే.
అవు, ఇక్కడ జానక దుకాణం బాగా పేరు పోయింది.
ఇక్కడ దుకాణం ఉండే
ఇంకా అత్తమ్మ గిది జామకాయల చింతపండు కారం ఉప్పు పెట్టుకొని అవి కూడా తినేది.
మీ దిక్కు తినేది, మా దిక్కు అట్లా కాదు.
ఆ, నా చిన్నప్పుడు.
జామకాయలే, డైరెక్ట్
జానక.
ఆ, ఆ, ఆ,
జామకాయలే,
అంటే స్కూల్లో తినేది కొంచెం, స్కూల్లో అట్లా జానక ఏదో అట్లా సంబరానికి అట్లా తినేది.
ఆ. సంబరానికి. ఇంకా ఇక్కడ పెద్దమ్మ ఉన్నది.
జామకాయలే.
మొన్నటి వరకు పాపం కోతి గరిచి అట్లా ఇబ్బంది పడితే ఇక కింద పడి అడ్డం అంటే అడ్డం పడి దెబ్బ తాకించుకున్నది. ఇప్పుడు అయినా కానీ మంచిగా స్టైలిష్గా తయారు కావడానికి కమ్మలు పెట్టమని వచ్చింది అనమాట. అంటే ఎప్పటికీ కమ్మలు పెట్టుకోరాదు తానే, ఎటన్నా ప్రయాణం పోతున్నా ఎటన్నా పోతున్నా కమ్మలు పెట్టమని మా పెద్దమ్మ వస్తుంది. ఇంకా వంట రూమ్లో అయితే ఫుల్ పనులు నడుస్తూ ఉన్నాయి. బోనాలు వండాలన్నట్టు పసుపు అన్నం, బెల్లన్నం. ఇంకా అత్తమ్మ గుమ్మడికాయ కూర, కాకరకాయ కూర?
కాకరకాయ అన్ని కలిపి వండాలి.
ఆహా, గుమ్మడికాయ కాకరకాయ అన్ని కలిపి వండుడట.
అన్ని కలిపి వండాలి.
ఇవి బోనం గంజులు అనమాట. ఇవిట్లలోనే వండుతారు అనమాట. ఎటువంటి నీసు లేకుండా, ఇంట్లో కూడా నీసు ఏం లేకుండా నిష్టగా ఉండాలి. అట్లనే ఈ గంజులలోనే బోనాలకి వంటలన్నీ ప్రిపేర్ చేస్తారు. ఈరోజు వంటలు ఈ కర్రీ అయితే దేవుని కోసం గుమ్మడికాయ వంకాయ కాకరకాయ వేసి వండిన కర్రీ. నెక్స్ట్ ఇక్కడ కాకరకాయ ఫ్రై, వెల్లుల్లి వేసి మంచిగా వేపుకుంటాం అనమాట. దీపావళి రోజైనా ఇట్లా బోనాలు ఉన్నప్పుడైనా కాకరకాయ ఫ్రై. ఇంకా సాంబారు పిల్లల కోసం అని చెప్పేసి, పిల్లలకు మాకు కూడా కొంచెం ఫ్రై కర్రీ పక్కకు సాంబారు ఉంటే బాగుంటుంది కదా, అందుకోసమని. నెక్స్ట్ ఇంకా ఇక్కడ వంకాయ టమాటా కర్రీ, వంకాయ టమాటా వెల్లుల్లి మంచిగా వేసి వండిన కర్రీ అనమాట. ఇంకా ఈ 4 పొయ్యిల మీద ఈ 4 కర్రీలు నేను వండుతూనే ఉన్నా అప్పటి నుంచి, కోసుకుంటూ కూరల పొయ్యి మీద వేస్తూ వంటలు చేస్తూ. ఇంకో మా అత్తమ్మ ఇక్కడ బోనాలు ఇట్లా డెకరేట్ చేసింది. అంటే మామయ్య బంతి పూలు గుచ్చిండు, అంటే బోనం బెల్లన్నం వండింది, ఇంకా పసుపు అన్నం వండింది అత్తమ్మ. ఇంకో ఇట్లా బెల్లన్నం అయితే మా కన్నయ్య ఎప్పుడెప్పుడు అవుతుందో ఎప్పుడెప్పుడు తిందామా అని ఎదురు చూస్తాండు. ఇంకా ఇట్లా పసుపు అన్నం, ఇంకా చారేమో చింతకాయలతో చేయాలి కదా అత్తమ్మ, చింతకాయలతో చేస్తారా?
అవును బిడ్డ.
కానీ చింతకాయలు తెంపుదామంటే బయట కోతులు ఉన్నాయి. మాకు చింత చెట్టు ఉన్నప్పటికీ తెంపుదామంటే కోతులు ఉన్నాయి, మళ్ళీ పైకి ఉన్నాయి అవి చింతకాయలు, బయటికి పోతలేము.
కోతుల బాధకి బయటికి పోతలేము.
మొత్తం అడవిలో ఉన్నట్టు ఒక 100 200 ఒకటేసారి వస్తాయి. అసలు ఏమైనా బయట ఎండ పోసుకుందామంటే బాధ ఉన్నది. ఇంకా నెక్స్ట్ ఇంకో ఇక్కడ ఈ చిన్న బోనం ఉంది కదా, దీంట్లో ఇప్పుడు ఆ గుమ్మడికాయ కర్రీ అదంతా ఇంట్లోకి షిఫ్ట్ చేయాలి, ఇస్తరా గుట్టాలి. బోనాలు ఇట్లా అలంకరించుకున్నాము. పైన దీపం పెడుతుంది అత్తమ్మ. ఇందులో బెల్లన్నం, పసుపన్నం, గుమ్మడికాయ వంకాయ కర్రీ, చారు.
సమ్మక్కకు సారక్కకు, సమ్మక్క సారక్క పెట్టిన సమ్మవ్వ సారవ్వ
ఇంగో ఇట్లా అన్ని దేవతలకు పడులు అనమాట. ఇంగో సమ్మక్క సారక్కకి కూరాల దగ్గర, దుర్గవ్వ తల్లికి, ఇంకా బయట పెట్టడానికి.
సారక్క ఎల్లవ తల్లి దుర్గా తల్లిక.
అయ్యో
బయట ఏమంటారు అత్తమ్మ?
బయట ఆనుగుంజ.
ఆనుగుంజకి, అన్నిటికీ అన్ని దేవతలకు ఇట్లా పడులు పెడతారు.
ఇగో పొయ్యి మార్కమ్మకు, పొయ్యి మార్కమ్మకు, ఇగో పొయ్యి మార్కమ్మకు.
పొయ్యి మార్కమ్మకు పొయ్యి దగ్గర కూడా ఒక పడి అన్నమాట.
పోయి మార్కమ్మ పొయ్యి దగ్గర పెడతాను.
పొయ్యి దగ్గర కూడా ఇంకో ఇట్లా అత్తమ్మ పెద్ద ఇస్తరాకు కుట్టి దేవునికి నైవేద్యం పెట్టడం జరిగింది. ఈ ఇస్తరాకు గురించి కొంచెం లొల్లి జరిగింది, నేనంటే నేను, నేనంటే నేనని.
మా అత్త మామ మా నాయనకు, మా నాయన చచ్చిపోయిండు, మా అత్త మామ చచ్చిపోయిండ్రు. అందుకే ఇగో వాళ్ళకు
వాళ్ళకు కూడా.
ప్రతి అప్పుడు వాళ్ళు ఏం తినరు కానీ పెట్టాలి అట్లా ఆత్మ అట్లుంటుంది.
ఉప్పలమ్మ కొంచెమైనవా?
అత్తమ్మ అందరి చేతులకు కంకణాలు కడతా ఉన్నది.
అంత నడవకపోతే ఎట్లరా?
అయితే మామిడాకు కట్టరట. మామిడాకు అని నేను అడిగినా కన్నయ్య కూడా అడుగుతాడు మామిడాకు.
మన చెట్లకు బాగున్నాయి పువ్వులు, తెంపరాదు.
అన్ని రోజులు ఇట్లా మామిడాకులు తెచ్చుకోము ఈ బోనాలకు.
పువ్వులు తెంపేద్దావా?
ఇక కరెక్ట్ బంతి పూలే ఇప్పుడు ఎక్కువ. అందుకని పసుపు చక్కనైనా కూడా పసుపు పూసే కడతాడు మల్లన్న దేవుని కాడ కూడా.
రానవ్వా.
దండం పెట్టు పెద్దమ్మ. అత్తమ్మ అట్టే చూడండి, వీడియో దిక్కే చూడండి.
అమ్మ వీడియోనే ఇటే చూడమ్మా.
అయ్యో అయ్యో పతాకం చూడన్నారా దేవుని విడిచిపెట్టి.
మన
దేవుడా కోరెలు దేవుడా కొత్త కొండీరన్న రాయేసుడా నీ బాంచన్ తండ్రి దేవుడా భగవంతా కట్టుమలన్న గుట్టమలన్న నీ బాంచన్ తండ్రి భగవంతా పరమేశ్వర
మల్లన్న దేవుడా, లక్ష్మణ కట్టు మల్లన్న, గుట్ట మల్లన్న, ఓయల్ దేవుడా, కోరెల దేవుడా, ఐలోన్ దేవుడా, కొత్త కొండీరన్న తండ్రి భగవంతా శ్రీ
ఒప్పులు ఒప్పులు అన్నీ మన్నించుకో తండ్రి నీ బాంచన్ ఆరోగ్యాలు తండ్రి.
రక్షణ.
నొప్పుల లిస్టు చెప్పినావా పెద్దమ్మ దేవునికి? నీ నొప్పుల లిస్టు చెప్పినావా?
నా నొప్పులదా?
ఆ నొప్పుల లిస్టు అంతా చెప్పినావా, తగ్గియాలి అది ఇదని?
అన్ని నొప్పులు తీసుకో దేవుడా, నీ బాంచనని మొక్కిన. ఎట్లా చేస్తాడా దేవుడు?
అందరం కూర్చొని తింటా ఉన్నాము. అత్తమ్మ, అన్ని కర్రీస్లలో మీకు ఏ కర్రీ బాగా నచ్చింది?
ఏ కర్రీ అన్ని కర్రీలు బాగున్నాయి బిడ్డ ఇవాళ.
బెల్లన్నం బాగా నచ్చింది ఫస్ట్.
బెల్లన్నం పాలు నువ్వు ఆమ్దాని పాలు ఇస్తే దానిలో బియ్యం ఎన్నో పాలన్నీ పోసిన
మాకు బర్రెపాలు వస్తూ ఉంటాయి కదా.
అంత కమ్మగా ఉన్నది.
ఇంకో పెద్దమ్మ గాయం చేసుకుంది, అందుకనే స్పూన్తో తింటా ఉన్నది. ఇంకా బెల్లన్నం కూడా తింటలేదు, బెల్లన్నం అంటే ఇష్టం.
గాయం చేసుకోలేదు, అడ్డం పడ్డది కొంచెం ఏదో రౌతు గుచ్చుకపోయినట్టున్నది.
అదే అదే గాయం అంటే అట్లా మిస్టేక్లో జరిగింది అన్నట్టు. ఇంకా సాంబార్తోని కాకరకాయతో తింటా ఉన్నది. ఇంకా మామయ్య ఆకుల్లో తింటా ఉన్నాడు అనమాట. ఇంకా నెక్స్ట్ మా ఆయన చూడండి, పెద్దమ్మకేమో గాయమయ్యి స్పూన్తో తింటే మా ఆయన మాత్రం
ఆకులో కాదే ఇస్తారులా,
అవును ఇస్తారనక ఆకులో తింటాను నన్ను.
ఇస్తారు ఆకులో, ఇస్తారు ఆకులో.
ఇస్తరాకు, ఇస్తరాకులో అవును, ఆకులు అంటే ఒకటే ఆకు అని అర్థం వస్తుంది.
ఇస్తారా ఆకను బిడ్డ. అవు
అదే ఇస్తరాకు అయితే కుట్టిన ఇస్తరాకు. ఇస్తరాకులో తినడం మంచిగా అనిపిస్తుంది ఇట్లాంటి పండగలప్పుడు కానీ.
ఏకవచనం బహువచనం.
ఏకవచనం బహువచనం. ఇంకో మా ఆయన మాత్రం కూరలు మాత్రమే తినడం కోసం స్పూన్తో తింటా ఉన్నాడు.
ఇట్లా ఎందుకంటే డైట్ మెయింటెనెన్స్, పొట్ట తగ్గించుడు ఇలా.
కూరలు ఎక్కువ.
అయ్యో కండలు అత్తలేవు, ఇప్పుడే వేనాయి.
కూరలు ఎక్కువ, అన్నం తక్కువ.
ఇంకా మా కన్నయ్య బెల్లన్నం కోసం పొద్దున్న నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా బాపి బెల్లన్నం బాపి బెల్లన్నం అంటే అయ్యో మొక్కినాకనే పెడతా బిడ్డ అన్న వాళ్ళే. పాపం మా అత్తమ్మ అంటే ఇంకొంచెం లేట్ అయ్యేది కావచ్చు, కన్నయ్య కోసమే తొందర తొందరగా దేవుని మొక్కుడయింది. బెల్లన్నం కోసం ఎదురు చూస్తా ఉండని. మూడు పూటలే కాదు, తర్వాత రోజు కూడా బెల్లన్నం తినమన్నా తింటాడు, అంత ఇష్టం బెల్లన్నం అంటే. ఇంకా మిల్కీ గాడేమో ఇన్ని వెరైటీస్లలో ఏ వెరైటీ తినాలనో అర్థం కాక లాస్ట్కి సాంబార్తో వైట్ రైస్ తింటాను కదా మిల్కీ.
కాదు, నాకు కాకరకాయ నచ్చదు, ఆ బెండకాయ ఏమో ఇప్పుడు తినబుద్ధి అవుతలేదు.
బెండకాయ
బెండకాయ కాదు వంకాయ.
వంకాయ
వంకాయ కూడా ఏ కూరలు తినబుద్ధి అవుతలేదు.
వంకాయ రుచి ఉంటుందిరా,
బెల్లన్నం ఏమో బెల్లగడ్డ తింటా, బెల్లన్నం.
బెల్లం అయితే తింటావు కానీ బెల్లన్నం అయితే అద్దా.
వంకాయ రుచి.
ఇంకా ఇట్లా అందరం తింటూ ఉన్నాం.
నాకు ఇంకా కూర సరిపోయేటట్లేదు.
కూర సరిపోయేటట్లేదా? అక్కడ అన్నమే తక్కువ ఉన్నది.
సరిపోయేటట్టు సరిపోయేటట్టు లేకున్నా ఏదో అరకిల కూర ఇలా గంజులలో
ఉన్నాయి అరకిలో అరకిలో కూరలు అయితే ఉన్నాయి, నువ్వు తినచ్చులే బాబా.
ఇల్లున్నాయి. ఏది కిలో అయినా అందుకే
నువ్వు కూర సరిపెట్ట. ఉప్పు కారం తక్కువ వేసిన. అత్తమ్మ మీకు ఉప్పు కారం కొంచెం తక్కువ అనిపిస్తుందా?
ఇక తప్పకుండా తింటారు కష్టపడి
మా అత్తమ్మకి అసలు కొంచెం ఉప్పు కారం కొంచెం మంచిగా వేసుకొని తినడమే ఇష్టం.
కొంచెం.
ఇప్పుడు బావ కోసం బాగా తక్కువ వేయాల్సి వచ్చింది.
టేస్ట్ అయితే బాగున్నాయి కూరలు.
టేస్ట్ బాగున్నాయి.
దేవుని కోసం చేసినాయి కదా, మస్తు టేస్ట్ అనిపిస్తాయి.
అవును. నా
ఒకసారి మేము హోటల్కి పోయినాం. హోటల్కి పోతే కూర తింటా అంటే వాడు ఇక టిఫిన్ అయిపోయింది ఇక లేనే లేదు అన్నాడు వాడు.
ఒక హోటల్ కాజీపేటలో ఒక హోటల్ పోయినాం. హోటల్ పోయినాక అక్కడ అదే ఇదివరకు కూడా చెప్పినాం అనుకుంటా, అక్కడ తింటాడు తిను అని చెప్పి మంచిగా కూర ఎత్తారు, 2 పూరీలు చెప్పి మంచిగా ఎక్కువ కూర తినొచ్చు అని చెప్పి మేము మనిషి 2 పూరీలు చెప్పి ఫస్ట్ తిన్నాం.
ఆ, ఆ,
దాని తర్వాత మళ్ళీ 2 పూరీలు చెప్పినాం.
ఉమ్, ఉమ్.
ఇక కూర తిను, ఇక డాడీ గిట్ట తినాలి గిట్ట తినాలి అని చెప్పి ఇట్లా ఇట్లా పూరిని ఇట్లా పట్టుకొని ఇట్లా దావుడు, ఆ దావుడు కూర దావుడు, కూర తాగుతుంటే కొంచెం వెనక చూసిండు వాడు, ఇక పూరీలు లేవు అయిపోయినాయి అన్నాడు.
ఆ, ఆ, ఆ.
వేరే వాళ్ళకి ఏమైతాడు 2 ప్లేట్ల పూరి అంటాడు వేరే వాళ్ళకి.
అయ్యో ఆ.
మాకు ఒక హాఫ్ ప్లేట్ పూరి అంటే తెత్తలేడు ఇక.
అయ్యో మీ సంగతి తెలిసింది.
అది
అమ్మ ఎన్నైనా తినేటట్టున్నా అనుకున్నాడా, లిమిట్ చేసేసిండు ఇక.
స్టార్ట్.
అబ్బా మంచిదే లచ్చింబాయి, మాది నేను ఎంత మంచిదానివి చూసినావా బావా ఎట్లా అడుగుతుందో. మాకైతే పార్టీ వీళ్ళు పైసలు తీసుకొని ఆగం చేస్తారు పాపం లచ్చింబాయిని.
అంతే అంతే, ఆగం చేస్తాను.
లచ్చమ్మ ఎత్తైనా ఒకసారి లచ్చమ్మ ఎత్తైనా నీతి మంత్రాలు,
ఇగో ఇగో మరి
లచ్చమ్మ ఎట్లయినా నీతి మంత్రాలు. పార్టీ ఇక్కడ ఇక్కడ ఉంటాడు ఇక్కడ.
ఇటే ఉందన్న.
ఏ లచ్చుంబాయి ఎంతైనా నీతిమంతురాలు.
ఏ లచ్చమ్మ ఎంతైనా నీతివంతులు.
బుచ్చిపతి లొల్లి పెడతాను, ఇచ్చిన పైసలన్నీ తాగినావు, లొల్లి పెడతాను ఏంటి?
ఏందిరా?
ఏంద్ర బిచ్చపతి, ఇచ్చిన పైసలు అనేది ఆయన లొల్లి పెడతానమా?
ఏంద్రా బుచ్చిపతి, ఇచ్చిన పైసలన్నీ తాగినావు, మళ్ళీ లొల్లి పెడతావా?
ఆగినా నాన్న.
టకటక అదే అదే చెప్పు టకటక అంతే. ఏంద్ర బిచ్చపతి, ఇచ్చిన పైసలు అనేది ఆయన లొల్లి పెడతానమా?
ఏంద్రా బుచ్చిపతి, ఇచ్చిన పైసలన్నీ తాగినావు, మళ్ళీ లొల్లి పెడతావా?
వెరీ గుడ్ అమ్మా. పైసలు నాకెవరు ఇచ్చిర్రు, నాకు ఎవరు ఇయ్యలే. ఇప్పుడు ఇస్తే మంచిది, లేకుంటే అందరినీ కొడతా, ఎవరినైనా కొడతా. ఇలా దావత్ ఫుల్ దావత్ ఉండాలి, ఇట్లా దావత్ దావత్, లేకుంటే పొట్టు పొట్టు కొట్టుడే.
చికెన్ ఏం చేస్తావు?
దావత్ అని మనం వచ్చినాం.
చికెన్ ఏం చేస్తావు?
అది అసలు ఎందుకు తెచ్చిందో ఏమో, అది ఎవరికి అనుకుంటే అది అయింది.
ఏ వాడే తాగి బాగా లొల్లి పెడతాడు. వాడు దప్పని తాగిన తాగిన లెక్కలు.
ఏ పాప వాడు తాగి బాగా పెడతాను. అవును అవును చెప్పించిన.
బాగా చెప్పిస్తారు.
ఏ పాప వాడు తాగి పెడతాడు. ఏ పాప వాడు తాగి పెడతాడు. ఆమెకి నువ్వు వాళ్ళతో బాగా. ఏ పాప.
అబ్బో వీడే బాగా తాగి లొల్లి పెడతాడు.
ఏమైంది ఏమైంది విత్తిదానా? అరే అయిపోయే టైంకి
అందుకే తుమ్మైందానే, అందుకే తుమ్మైందానే.
అందుకే
ఎక్కిలేస్తాలే బాగా.
అబ్బో ఇటు నామక నువ్వు కూడా చూడు.
ఇటే నమ్మకం చూడాలి ఫస్ట్.
అబ్బో వాడే తాగి లొల్లి పెడతాండు. వాళ్ళు వేసేది మానలేమంటే పెద్ద బాధ. పా మనిషికో 100 రూపాయలు వేసుకొని మనమే దావా చేసుకుందాం పా.
అంతే అంతే దా, అంతే దా.
మనిషికి 100 రూపాయలు అయితే
అబ్బో వాడే తాగి లొల్లి పెడతాడు. వాడు తాగిన మొత్తం మానలేమన్న లొల్లి పెట్టి అచ్చి కొడితే పా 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 మనమే మంచిగా 100 రూపాయలు వేసుకొని దావా చేసుకుందాం పా.
దా మరదలా దా, వేసుకుందాం దా, వేసుకుందాం దా, మనిషికి.
మనిషికి 100 రూపాయలు అయితే నేను కూడా వస్తా.